హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ప్రైమ్ లొకేషన్కి క్లోజ్డ్గా ఉన్నటువంటి సైటు, మంచి కొలతలు, రెండు రోడ్లు కార్నరు, ఏరియా పరంగా వెల్ డెవలప్మెంట్ లొకేషను, మంచి మార్కెట్ నడిచేటువంటి ఏరియా, నాలుగు రోడ్లు జంక్షన్ అండి. ఇది నాలుగు రోడ్లు జంక్షన్లో ఉన్నటువంటి సైటు. స్ట్రైట్ అవే రోడ్డు మనకి విద్యానగర్ వెళ్ళేటువంటి రోడ్డు. ఈ లెఫ్ట్ సైడ్ రోడ్డు మనకి చైతన్యపురి, ఈ ఆటో వచ్చినటువంటి రోడ్డు బీవీఆర్ కన్స్ట్రక్షన్కి బిఫోర్ అమరావతి రోడ్డు. అదేవిధంగా లెఫ్ట్ సైడ్ మరొక రన్నింగ్ రోడ్డు. మొత్తం నాలుగు రోడ్లు జంక్షను. ఇది వచ్చేసి సైట్ అండి. 56 లోతు, 93 రోడ్ ఫేస్ అండి. దాదాపుగా 580 గజాలు కలిగినటువంటి రెండు రోడ్లు కార్నరు, రెండు రోడ్లు కూడా 30 అడుగుల రోడ్లు. ఈ విధమైన సిమెంట్ రోడ్లకి నాలుగు రోడ్ల జంక్షన్లో కార్నర్లో ఉన్నటువంటి మంచి కొలతలు కలిగినటువంటి సైటు. బిల్డర్స్ వారికి అపార్ట్మెంట్ పరంగా కన్స్ట్రక్ట్ చేసుకోవాలనుకునే వారికి కూడా అల్టిమేట్గా బెస్ట్ సైటు. ఇది మనకి ద్వారకా నగర్ 12th line అయితే వస్తుంది. టువర్డ్స్ వైశ్య బ్యాంక్ కాలనీకి వెళ్ళేటువంటి జంక్షన్లో ఉన్నటువంటి సైట్ అండి. రోడ్ ఫేస్ 93, లోతు 56. టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి మంచి ఇండిపెండెంట్ హౌస్లు అనుకునే వారికి బాగా ఉపయోగపడుతుంది, లేదా బిల్డర్స్ వారికి బాగా ఉపయోగపడేటువంటి కొలతలు. పడమర దక్షిణం కార్నరు, గజం 55,000 చెప్తున్నారండి. దీనిలో బార్గెన్ అయితే లిటిల్లీ ఉంటుంది. ఈ విధమైన నాలుగు రోడ్లు జంక్షన్ అండి. వెల్ డెవలప్మెంట్ లొకేషను, ప్రైమ్ లొకేషన్స్కి క్లోజ్డ్గా ఉంటుంది ఈ site. Like Vidyanagar, Chaitanyapuri, Koritepadu, Amaravati road, ఈ విధమైన నాలుగు జంక్షన్స్కి ఏరియాస్కి క్లోజ్డ్గా ఉన్నటువంటి వెల్ డెవలప్మెంట్ లొకేషన్ చూస్తున్నారు. అన్నీ కూడా బిగ్ కన్స్ట్రక్షన్స్, మంచి డెవలప్మెంట్ ఏరియా. పడమర దక్షిణం కార్నరు, రెండు రోడ్లు కూడా 30 అడుగుల రోడ్లు. గజం 55,000 చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ అయితే ఉంటుంది.
దగ్గరలో ఉన్నటువంటి వైశ్య బ్యాంక్ కాలనీ కానీ విద్యానగర్లో దాదాపుగా 70,000 పై మాట మార్కెట్ జరుగుతుంది, ఆ విధంగానే చెప్తున్నారు. ఇది వాటికి క్లోజ్డ్గా ఉన్నటువంటి లొకేషను. ద్వారకా నగరం మంచి ఏరియా ఉండే నగరాల్లోనే the best location. ఈ లొకేషన్లో మనకి ఇది 55,000 చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ అయితే ఉంటుంది. బిల్డర్స్ వారికి కానీ టుగెదర్గా కన్స్ట్రక్ట్ చేసుకోవాలనుకునే వారికి బాగా ఉపయోగపడేటువంటి ప్రాపర్టీ. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties Guntur. Thanks a lot friends. Bye bye.